మాది నెల్లూరు జిల్లా, బోగోలు మండలం, కన్నోతల గ్రామం మాది. మేము టీడీపీ మేము టీడీపీలో ఉంటాము. అవతల వాళ్ళు వైసీపీ వాళ్ళు. ఎలక్షన్ ఎలక్షన్ టైంలో సురేంద్ర లీడర్, మామూలుగా తెలుగుదేశం లీడరు. ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇతను ఇంటికింటికి వెళ్ళి మామూలుగా ఎలక్షన్ ఓట్లు మామూలుగా అడిగేవాడు తెలుగుదేశానికి ఇండియా అని. ఇది మనసులో పెట్టుకొని అప్పటి నుంచే ప్లాన్ చేశారు చంపాలని. నేను అప్పటికి నేను రెండు మూడు సార్లు వాళ్ళు చెప్పి చెప్తున్నాను, నిన్ను చంపాలని ప్లాన్లో ఉన్నారు, నిన్ను చంపాలని ప్లాన్లో ఉన్నారు, జాగ్రత్త ఉండమని కూడా నేను రెండు సార్లు చెప్పాను. అదిగా మా తమ్ముడికి కూడా ఒకసారి చెప్పాను, ఏమని మీ నాన్న చంపాలని చూస్తున్నారా, బాబాయిని చంపుతారు ఏ రోజైనా, జాగ్రత్తగా ఉండమని నేను కూడా చెప్పాను. అది వెనక ఈ రోజు ఉదయం కూడా ఇంటికి వచ్చి మామూలు వార్నింగ్ ఇచ్చి సాయంత్రం లోపల మీలో ఎవరైనా ఒకరిని చంపేస్తామన్నారు. అది ఏంటంటే మా చిన్నాయన కొంచెం లీడర్ కాబట్టి మా చిన్నాయన మీద అటాక్ చేసి చంపబోయి రాడ్లతో కొట్టారు. ఇప్పుడు మామూలు కొట్టింది ఎవరు అంటే బాలాజీ, కృష్ణ, రవి, వెంకటరమణయ్య, బాబు, వాళ్ళిద్దరు పిల్లలు కొట్టింది. లక్ష్మణ్, ఇంకో వెంకట అబ్బాయి కొట్టారు. ఇది ఐదు ఏడు ఏడు అంతే, ఏడు పది ఆ టైంలో జరిగింది.
ఏడు గంటలకు మా నెల్లూరు జిల్లా బోగోలు మండలం కన్నాతుల గ్రామం. వాళ్ళు వైసీపీ వాళ్ళు, మేము టీడీపీ వాళ్ళం. వాళ్ళు నేరుగా అంతకు ఊరిలో బైక్ తిడతా ఉన్నారు. వాళ్ళు వచ్చి మా అన్న చంపాలని ఎప్పటి నుంచో ఎలక్షన్ కాడ నుంచి వాళ్ళు ఫైల్ అవుతూ ఉంటారు. చాలా చాలా ఇంటికి ఒకసారి కూడా కేసు పెట్టాము మేము. సీఏ గారు కూడా కావాలి ఒకసారి పెట్టాము. పెట్టి సర్ద పెట్టి పంపించారు. మళ్ళీ నేను ఇందాక పెట్టించాము. పెట్టించినాక మీరు ఎందుకు కేసు పెడతారు, మా మీద అంత మగోళ్ళ అని వచ్చి పైకి వచ్చి ఒక్కసారిగా వచ్చి రాడ్లు ఎత్తుకొచ్చి ముద్దుగత్త నరికాడు. రాడ్తో కొట్టి ముద్దుగత్తి నరికాడు మా అన్నకు. చంపాలని, మా అన్న చంపాలని, వాళ్ళు ఇల్లు తిరిగి ఓట్లు వేపిస్తాడని, వాళ్ళు చంపేస్తే టీడీపీ లేకుండా పోవాలని వాళ్ళు చంపాలని చూశారు సార్. కేసు పెట్టాం. కేసు పెట్టి వచ్చినాకే వాళ్ళు కొట్టింది. ఒక్కసారిగా వచ్చేసారు ఇంటి మంది, మా ఇంటికే వచ్చి కొట్టారు. సురేంద్ర, నాటకరాని సురేంద్ర ఒక్కసారి చంపాలని చంపాలనే వాళ్ళు కొట్టింది. కొట్టింది బాబు, వెంకటరమణయ్య, కృష్ణ, నాటకరాని కృష్ణ, కృష్ణ వాళ్ళ అన్న రవి, బాలాజీ, లక్ష్మి, వెంకటం, బాబు. వెంకట మటుకు ముదుగొత్తి ఎత్తుకొచ్చాడు, లక్ష్మి మటుకు మా కత్తి పట్టు ఎత్తుకొచ్చాడు, బాబు వచ్చి రాడ్డు ఎత్తుకొచ్చి కొట్టాడు, వెంకటరమణయ్య వచ్చి కర్ర ఎత్తుకొచ్చి కొట్టాడు. మా రావు రాడు మా ఇంటికి వచ్చి కొట్టారు, మా ఇంటికాడే కొట్టారు, మా ఇంటికి వచ్చి కొట్టారు.
నా పేరు సునీత, మాది కర్ణోతల గ్రామం. మా ఇంటి పక్కనే చెట్లన్నీ మొలిసిన ల్యాండ్ ఉంది. నేను ఈఆర్ఓని సెక్రటరీని అడిగి, సార్ అదంతా పాములు వస్తున్నాయి, క్లీన్ చేసుకుంటామని అడిగా. సరే అమ్మా చేపి చేపిచ్చేయండి అన్నారు. జేసీబీని తీసుకొచ్చి అక్కడ పెట్టారు సార్. వాళ్ళు వచ్చి మాది అన్నారు. అనేసరికి మేము వదిలేసి జేసీబీని పంపించేసాం. పంపించేసిన తర్వాత మేము వెళ్ళిపోయాం, వాళ్ళు వెళ్ళిపోయారు. తర్వాత వెంకటరమణయ్య అని ఆయన వచ్చి మమ్మల్ని ఇంటికి వచ్చి బెదిరించాడు. బెదిరించి ఆయన వెళ్ళిపోయాడు. మేము గమ్ముగా అయిపోయాము, ఇంకేం తగువ లేదు సార్. ఈరోజు బాబు అని ఆయన వచ్చి ఫుల్గా మందు తాగేసి వీధుల మీద చేరి గొడ్డలి ఇప్పేసి మాట్లాడుతున్నారు సార్. ఎందుకు మమ్మల్ని మాట్లాడేది, మాటలు ఏమంతలు అడుగుతా ఉన్నావని మేము అడిగిన దానికి మా ఇంటి మీదకి వచ్చి మమ్మల్ని.